అన్ని పథకాలు అన్ని పనులు చేశా, చేయాల, ఊరు చేయాల, ఏ ముఖ్యమంత్రి చేయాల. జగన్ వచ్చిన తర్వాత అన్ని చేశారు.
వైసీపీలో ఉంటూ టీడీపీలోకి వచ్చారు. ఈ రోజు సైకిల్ గుర్తు ఓటేయమంటున్నారు.
ఏమో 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 జగన్ అన్నకే చేస్తాం, జగన్ తోడు ఉంటాం.
మరి 1,00,000 ఓట్ల మెజారిటీతో మేము గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తారు.
అబ్బా రూపాయి డిపాజిట్ కాదు, డిపాజిట్ కాదు.
జగన్ కి, జగన్ అన్నకి.
ఎందుకు జగన్ అన్నకి?
ఏ బాగానే చేసినాడు, ఏం తక్కువ చేయలే, తేడాగానే ఇచ్చేస్తాం.
పింఛన్కి మన భవిష్యత్తుకి మన మంచికి అన్ని వీళ్ళకి వీళ్ళకి
ఓటుకి 5,000 10,000 ఇస్తామంటే?
ఇస్తామన్నా ఏమో అంతే.
నేను ఫ్యాన్కే.
ఫ్యాన్కే.
ఫ్యాన్ పార్టీ.
ఎందుకు ఫ్యాన్ కంటే?
అన్ని ఇంటికి తెచ్చిస్తాంలా.
ఇస్తున్నాడు, పింఛన్ ఇస్తున్నారు.
అసలు నాకు పింఛన్ ఇవ్వడం లేదు నాయనా.
ఈ 45 సంవత్సరాలు డబ్బులు వేస్తున్నారు, ఈ ఆటో వాళ్ళకి వేస్తున్నారు, బాగానే చేశాడు. ఆయనే రావాలా.
మరి గత ప్రభుత్వంలో ఈ పెన్షన్ ఈ కార్యక్రమాలన్నీ లేవా?
లేవు. అది జగన్ అన్న పెట్టాకే తర్వాత దాన్ని ఇది పెంచాలని చూస్తున్నారు. కానీ జగన్ అన్న పెట్టిన దాకా అసలు పేదల గురించే జగన్ పుట్టాడు అంతే, పేదలకే జగన్ వచ్చాడు అంతే, మన కోసం.
అమ్మఒడి అని అన్ని కులాల వారికి అందరినీ ఆదరించాడు కాబట్టి మేము చాలా ఈ తడవ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని పాటూరు గ్రామ పంచాయతీలో ysrcp MLA అభ్యర్థి అయిన కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అశేష జన సమూహంతో ప్రజలు మంగళహారతులతో, బాజా భజంత్రీలతో, పూలమాలతో, పూల వర్షంతో సత్కరించారు. ఘనంగా వారి ఊరికి ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతూ, పాటూరు గ్రామానికి రావడం ఎంతో ఆనందంగా ఉందని, నన్ను పలకరిస్తున్న మీ అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నానన్నారు. మన గుర్తు ఫ్యాన్ గుర్తు, 2 ఓట్లు ఉంటాయి. వేణుంబాక విజయసాయిరెడ్డిని ఎంపీగాను, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనే నన్ను ఎమ్మెల్యేగాను 2 ఓట్లు ఫ్యాన్ పై వేసి ఖచ్చితంగా గెలిపిస్తే మీరు అనుకున్న ప్రతి పనిని నెరవేరుస్తానని, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాల గురించి వివరిస్తూ మీ ఓటు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికే వేయమని కోరారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.